నూట ఇరవై రెండు మంది కన్నుమూత, అత్యంత ఘోర విషాదం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఒకేసారి నాలుగు ప్రాంతాల్లో మంటలు చెలరేగడంపై గవర్నర్ అనుమానం. వివరాలు చూస్తే చిలీలో నూట ఇరవై రెండుకు చేరిన కార్చిచ్చు మృతుల సంఖ్య. మూడు రోజులుగా చిలీని అతలాకుతలం చేస్తున్న కార్చిచ్చు ఇంకా చల్లారలేదు. అగ్నికీలల కారణంగా ఇప్పటి వరకు నూట ఇరవై రెండు మంది మరణించారు, వేల మంది గాయపడ్డారు, వందలాది ఇళ్లు అగ్నికి ఆహుతయ్యాయి. మంటల తీవ్రత అధికంగా ఉన్న వినాడెల్మార్ పట్టణంలో పరిస్థితి పరిస్థితులు అత్యంత దయనీయంగా మారాయి. అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ రెండు రోజులు జాతీయ సంతాప దినాలను కూడా ప్రకటించారు. పెద్ద ఎత్తున చ చెలరేగుతున్న మంటలు, దట్టమైన పొగ నేపథ్యంలో చాలామంది ఇళ్లల్లోనే చిక్కుకుపోయారు. దీంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధ్యక్షుడు ప్రకటించారు. వినాడెల్మార్ పట్టణంలో ఉన్న వాల్పరైసో రీజియన్ గవర్నర్ రోడ్రిగో కార్చిచ్చులపై అనుమానం వ్యక్తం చేశారు. ఇది కావాలనే ఎవరో చేసిన పనిగా ఉందని అయితే తెలిపారు. ఒకేసారి నాలుగు ప్రాంతాల్లో మంటలు చెలరేగడం అనేది అనేక అనుమానాలకు తావిస్తుందని చెప్పారు. దీనిపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపి నిజాలను వెలికితీస్తామని స్పష్టం చేశారు. సో ప్రస్తుతం అయితే కార్చిచ్చు ఇంకా ఆరలేదని అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇంకా మృతుల సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. పొగ, దట్టమైన పొగ, మంటల కారణంగా చాలామంది ఇళ్లలో ఉండిపోవడం వల్ల మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అయితే అధ్యక్షుడు బోరిక్ అయితే ప్రకటించారు.